దృష్టిలో ఎవరు సజీవులు, ఎవరు మృతులు అనే వాక్యాలు మనం బైబిల్లో చూద్దాం. మొదటిగా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొట్టమొదటి వచనం.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవుని బిడ్డలారా, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారు ఎవరు? మీరందరూ అన్నాడు. వీరు వారనే భేదం లేదు. మనమందరము కూడా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమే. మనందరము కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమేనని దేవుని వాక్యం తెలియచేస్తుంది. రోమాపత్రిక మూడు ఇరవై మూడులో అందరూ పాపము చేశారే, భేదము లేదన్నాడు. రోమాపత్రిక ఆరు ఇరవై మూడులో ఆ పాపముల జీతం మరణం అన్నాడు. ఎఫెసీ రెండు ఒకటిలో మీ అపరాధాలు పాపాల వలన మీరు మృతులైపోయారన్నాడు. పాపము లేనివాడు ఎవడైనా ఉన్నాడా? స్త్రీకి పుట్టినవాడు యెహోవా దృష్టికి శుద్ధుడెట్లు కాగలడు అని వాక్యములో ఉన్నది. నీతిమంతులు లేడు, ఒక్కడూ లేడు, అందరూ ఏకముగా త్రోవ తప్పి నాశనమైపోయారని వాక్యములో ఉన్నది. అందుచేత దేవుని వాక్య ప్రకారం చూస్తే ఎవరైతే అపరాధములలో ఉన్నారో పాపములలో ఉన్నారో వారందరూ కూడా మృతులే. ఆయన మృతులకు దేవుడు కాదు, సజీవులకు దేవుడు. మరి నాలో పాపమున్నది, అపరాధమున్నది, దోషమున్నది. అపరాధముల చేత పాపముల చేత నేను మృతుడనే అని నీకు అర్థమైందంటే నీకు అర్థమవ్వాల్సిన మరొక మాట, యేసయ్య నీకు దేవుడు కాదంతే. నీవు నేను ఆశపడ్డందుకు ఆయన మనకు దేవుడు కాదు. మనము మృతుల్లో నుండి సజీవుల్లోనికి రాగలిగితే ఆయన మనకు దేవుడు అవుతాడు.
కనుక్కున్న యేసయ్య బిడ్డను అనుకుంటున్నావా? కానుకలు ఇస్తున్నావా? చర్చికి వెళ్తున్నావా? సేవ చేస్తున్నావా? ఒకవేళ నాలాగా ప్రసంగమే చేసేస్తున్నావా? నువ్వేమి చేస్తున్నావో దాన్ని బట్టి కాదు, నీవు సజీవుల లెక్కలో ఉంటేనే నీకు ఆయన దేవుడు. మరి ఎవరు మృతులు? అపరాధములతో పాపములతో అందరూ మృతులే. అపరాధములతో పాపములతో మృతులైపోయిన వారు క్రీస్తుతో కూడా బ్రతికింపబడితేనే సజీవుల లెక్కలో చేర్చబడతారు. ఆ సజీవులకి ఆయన దేవుడిగా ఉంటాడు అని వాక్యంలో ఉంది. ఆయన దేవుడిగా ఉంటే ఇశ్రాయేలు ప్రజలు ఎలా నడిపించాడో మీరు చూశారు. ఇలాంటి ఎండల కంటే భయంకరమైన ఎడారిలో నలభై సంవత్సరాల పాటు ముప్పై లక్షల జనాభాను నడిపించారు. ఎవరికి ఆహార కొరత, నీటి కొరత రానివ్వలేదు. నీడలో పెంచాడు, ఎండ పడనివ్వలేదు, చెమట పట్టలేదు, బట్టలు మాసిపోలేదు, చెప్పులు అరిగిపోలేదు, రెక్కల మీద మోసి మరీ నడిచి దాటించాడు. ఎందుకంటే వారు నా ప్రజలు, నేను వారికి దేవుణ్ణి. నీవు కూడా దేవుని బిడ్డవై దేవుడు నీకు, యేసు ప్రభు నీకు దేవుడు అవ్వాలంటే నీవు సజీవులలోకి రావాలి, క్రీస్తునందు బ్రతికింపబడాలి. ఎప్పుడు చచ్చిపోయావు? ఎలా చచ్చిపోయావు? అపరాధములు బట్టి, పాపాలు బట్టి మరణములో ఉండిపోయాం. మనము క్రీస్తుతో కూడా జీవులకు వస్తేనే సజీవ లెక్కలో ఉంటాం. మరి ఎలా క్రీస్తు కూడా జీవులకు ఎలా రావాలి? పాపాన్ని బట్టి మరణంలోకి పోయాం. మరి దేన్ని బట్టి జీవంలోకి వస్తాం? రోమాపత్రిక ఆరో అధ్యాయం నాలుగైదు వాక్యాలు చదవండి. ఉపయోగం ఏముందా? మైక్లో చదువుతారుగా.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పా పాతి పెట్టబడితిమి.
ఇంకా
మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమయుందుము.
ఓసారి అందరు గట్టిగా ఆమేనండి. హల్లెలూయా. మనమందరము అపరాధములను బట్టి పాపములను బట్టి ఎవరము చెప్పండి? మరి మీ మౌనం నశించిన కాక ఇదేంది అబ్బాయి, మీ వాళ్ళందరినీ సైలెంట్గా ఉంటున్నా మాట్లాడబాకండి, మా వాడు వస్తాడని చెప్పావా? నువ్వేదో చెప్పావు, నీ గొర్రెలు నీ స్వరం అంటే నాకు తెలుసు. ఏమ్మా మరి మాట్లాడతలేదు ఏంటి? అపరాధములను బట్టి పాపములను బట్టి మన అందరం ఎవరమే? ఆ ఆహ్యుడోళమా? ఇది ఏదో అంటున్నారు అబ్బాయి, చర్చిలో వాళ్ళం అంటున్నాడు ఏంటి? ఎవరు మనం? సచ్చిన వాళ్ళం. ఏ రక్తం అమ్మోళ్ళు అప్పుడప్పుడు తిడతారు, ఊరిని తిడతారు, చచ్చినోడు అంటారు. ఎందుకని? అపరాధములు బట్టి పాపములు బట్టి మనందరం మృతులమే. ఈ మృతులు సజీవులు ఎలాగవుతారు? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగో లేపబడ్డాడు, అలాగే మనము కూడా క్రీస్తుతో కూడా నూతన జీవము గలవారమై నడుచుకొనున్నట్లు బాప్తిస్మము ద్వారా మరణములోనికి పాలు పొంది మళ్ళీ పునరుద్ధానంలో బయటకు వచ్చేస్తున్నాం అన్నాడు. చప్పట్లు కొట్టచ్చు కదా, పెద్ద పెట్టుబడి ఏముంది, కొట్టా గట్టిగా, ముఖానికి గాలన్న ఆడుతుంది కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనందరము అపరాధాలను బట్టి పాపాలను బట్టి మరణంలోకి వెళ్ళిపోయామట, మృతులం అయిపోయాం. మళ్ళీ ఎలా బతుకుతామంట? బాప్తిస్మము ద్వారా నీళ్ళల్లో ముంచినప్పుడు ఆయన మరణంలోకి వెళ్ళిపోయినట్టు మనం కూడా కిందకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ పైకి తేల్చినప్పుడు ఆయన పునరుత్థానుడై బయటకు వచ్చినా మనం కూడా బయటకు వస్తున్నాం. అంటే కేవలము మారు మనసు పొంది బాప్తిస్మాన్ని పొందితే అపరాధాలతో పాపాలతో చచ్చిపోయిన మనం బాప్తిస్మము ద్వారా మళ్ళీ బ్రతికిపోతాం. స్తోత్రం చెప్పండి, చెప్పాలి మంచిగా.